కానీ తమరు ఈ చమత్కారాలు మాకు చూపించకండి. వాటితో సాధారణ మానవులను భ్రమింపజేయగలరు, కానీ జ్ఞానపురుషుల్ని భ్రమింపచేయలేరు. పైగా మాకిప్పుడిది తలక్రిందుల వ్యవహారంలా గోచరిస్తోంది.
తలక్రిందులుగానా?
అవును, తలక్రిందులుగానే. భావావేశపుటాలు తమ వైపుకు రావటం లేదు. ఈ మందిరం నుంచి తమరు వారి వద్దకే పంపుతున్నారు. అలా చూడండి, అలలు వెనక్కే వెళ్తున్నాయి.
ప్రేమికులకు జ్ఞానులకు అదే వ్యత్యాసం. ప్రేమికులకు ఈ అలలు తమ వైపుకు వస్తున్నట్లుగా గోచరిస్తాయి. కానీ జ్ఞానులకు ఈ అలలు తమ నుంచి దూరంగా వెళ్తున్నట్టు గోచరిస్తాయి.
ఎందుకంటే జ్ఞాని సత్యాన్నే గ్రహిస్తాడు. అందుకే మాకలా గోచరిస్తోంది. తమరి అలల్ని వారి వద్దకే పంపించి వారిని భావావేశంలో ముంచబోతున్నట్టు. వారు తమ ప్రేమలో మునిగిపోయి తపించిపోయే దృశ్యాన్ని చూసినప్పుడు తమరు ఆనందాన్ని పొందగలుగుతున్నారు. అందుకే తమరు ఇలా చేస్తున్నారు.
ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానునికి నచ్చ చెప్తున్నాడు.
మాకిప్పుడు తమ మీద జాలి కలుగుతుంది.
తమరు నిజంగా గోపికలకు మేలు చేయదలుచుకుంటే వారిని మోహపు అంధకార బంధనాల నుంచి తొలగించి జ్ఞానప్రకాశాన్ని ప్రసాదించండి అంటున్నాడు.
అయినా తమరు వారికి వాస్తవిక జ్ఞానాన్ని ప్రసాదించి లౌకిక బంధనాల నుంచి విముక్తుల్ని చేయవలసింది. గోకులాన్ని వదిలి వచ్చే ముందైనా తమరు వారికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించి ఉండవలసింది. వాస్తవిక నిర్వికార స్వరూపం యొక్క జ్ఞానాన్ని ఇవ్వవలసింది. దానితో వారి ఆత్మలకు పరమశాంతి ప్రాప్తించి ఉండేది. కానీ తమరు వారిని లౌకిక దుఃఖబంధనాలలో వదిలి వచ్చేశారు. వాస్తవంలో మోహానికి మరో రూపమే ప్రేమ. కానీ తమరు వారిని మోహజాలంలో వదిలి రావటం తమకు న్యాయం కాదు మహాత్మా.
శ్రీకృష్ణ భగవానులు ఉద్ధవుని ఆంతర్యాన్ని అర్థం చేసుకున్నారు. జ్ఞానులలో ఉండే సహజమైన అహంకారం ఈ ఉద్ధవునిలో కూడా ఉన్నదని యోచన చేసి ప్రేమ, భక్తి యొక్క నిజమైన రూపాలను చూపి అతని కళ్ళు తెరిపించాలనుకున్నారు.
అక్కర్లేని గోపికలను బంధాలలో పడవేసి ఈ విధంగా వేదనలకు గురి చేసి రావటం ధర్మ మార్గంగా గోచరించిందా?
మేము అంగీకరిస్తున్నాం. తమరు వచించినట్లు వారి పట్ల మేము ఘోర అన్యాయం చేశాం. మరి ఇప్పుడు పరిస్థితి క్లిష్టతరంగా మారింది. ఏం చేయాలో తమరే సెలవీయండి.
ఏం చేయాలో కూడా మమ్మల్ని చెప్పమంటున్నారా?
అవును, తమరే చెప్పాలి.
తమరి మాయామోహపు అలలను వారి చెంతకు పంపించకుండా వారి చెంతకు జ్ఞానకిరణాలను పంపించండి.
మోహాంధకార బంధనాల్లో చిక్కుకున్న వారి జీవితాలకు జ్ఞానప్రకాశాన్ని అందించండి. దానితో వారు తమ యొక్క ఈ సుందర శరీరం మీది మోహంలో చిక్కుకొనటానికి బదులుగా తమ యొక్క వాస్తవిక సచ్చిదానంద నిర్గుణ స్వరూపాన్ని దర్శించగలుగుతారు. దానివల్ల వారికి శాశ్వత శాంతి ప్రాప్తిస్తుంది. చెప్పండి.
మమ్ము విశ్వసించండి ఉద్ధవాగ్రజ. మేం వారికి ముక్తిని ప్రసాదించాలనే పలు విధాలుగా ప్రయత్నిస్తున్నాం. కానీ వారు ప్రేమ బంధనాలలో చిక్కుకున్నారు. వారు ఆ బంధనాల నుంచి విముక్తులు కాలేక తపిస్తున్నారు. మేమేం చేయగలం?
ఇదంతా పచ్చి అబద్ధం. తమరు తలచుకుంటే వారికి వాస్తవిక బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించగలరు. కానీ వారికి ముక్తి కలగాలని, మేలు జరగాలని తమరు వాంఛించటం లేదు.
మేము నిజమే వచిస్తున్నాం ఉద్ధవాగ్రజ. మేం వారికి మేలు చేయాలనే కోరుకుంటున్నాం. వారికి ముక్తిని ప్రసాదించాలనే అనుక్షణం వాంఛిస్తున్నాం. వారే దాన్ని స్వీకరించడానికి ఎంతమాత్రమూ సిద్ధంగా లేరు.
వారికి మనస్ఫూర్తిగా ముక్తినివ్వాలనుకుంటున్నారా, లేక మాట వరుసగా?
మా మాతపై ప్రమాణం చేస్తున్నాం. మేం వారికి ఈ క్షణానే ముక్తిని ప్రసాదించగలం. మరి వారు స్వీకరించాలిగా.
ఇదెక్కడి విడ్డూరం? స్వయంగా భగవానుడే మానవులకు ముక్తినివ్వదలుచుకుంటే దాన్ని తిరస్కరించారంటే వారు తప్పకుండా పిచ్చివారై ఉంటారు.
వారు పిచ్చివారే ఉద్ధవాగ్రజ. ప్రేమించేవారంతా పిచ్చివారే అవుతారు. వారు మా ప్రేమలో పడి పిచ్చివారైపోయారు. తమరు సరిగ్గా గ్రహించారు ఉద్ధవాగ్రజ. ఆ పిచ్చివారికి ఎవరు నచ్చజెప్పగలరు? ఎలా నచ్చజెప్పగలరు?
చూడండి కృష్ణయ్య, మానవుడు పిచ్చివాడు కావచ్చు, మరి అతని ఆత్మ పిచ్చిది కాదు. ఆత్మ అనేది తమరి ప్రతిబింబం. బింబం పిచ్చిది కాకుండా దాని ప్రతిబింబం పిచ్చిది ఎలా అవుతుంది? ఇది అసంభవమైన విషయం.
ఉద్ధవాగ్రజ, నేడు అసంభవమే సంభవం అవుతున్నది. ఇప్పుడు పరిస్థితి అంతా తారుమారైపోయింది. ప్రతిబింబం పిచ్చిదైపోయింది. తను పిచ్చిదవడమే కాక తన బింబాన్ని కూడా పిచ్చిదానిగా మార్చివేస్తోంది. భగవంతుడు భక్తుడు వీరిరువురిలో పిచ్చివారెవరని ప్రశ్నిస్తే సమాధానం చెప్పడం క్లిష్టతరం. అప్పుడప్పుడు మాకేమనిపిస్తుందంటే వారి దుఃఖాన్ని మేము అనుభవిస్తున్నామేమోనని. అందుకే వారు రోదిస్తుంటే మాకు రోదించాలని ఉంటుంది. మేం మధురకు వచ్చే ముందు రాధ నుంచి ఓ వాగ్దానం తీసుకున్నాం, ఆమె ఎన్నడూ కంటతడి పెట్టడానికి వీల్లేదు అని. ఎందుకంటే ఆమె అశ్రుబిందువు నేలరాలితే ఈ త్రిలోకాలు కేవలం ఆ ఒక్క అశ్రుబిందువులోనే మునిగిపోగలవు. ఇప్పుడు ఈ పరిస్థితిని ఎదుర్కోగల ఉపాయం ఏమిటి చెప్పండి అగ్రజ.
తమకు తెలియదా ఉపాయం ఏమిటో?
తెలిసిన ఉపాయాలన్నింటినీ ప్రయోగించాం అగ్రజ, ఫలితం మాత్రం లభించలేదు. ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఈ ప్రేమ భక్తి భగవంతుణ్ణి ఓడిస్తాయా అన్న సందేహం కలుగుతోంది. అందుకే మిమ్మల్ని ఉపాయం అడుగుతున్నాం.
ఉపాయం ఒక్కటే ఉంది. అదేమిటంటే భక్తి యొక్క అంతిమ పరిణామమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని వారికి ప్రసాదించినట్టయితే వారు ముక్తులవుతారు.
ఇప్పటి వరకు అదే నియమం. ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంది. వ్రజగోపికలు ఈ నియమాన్ని అసత్యమని నిరూపించేలా ఉన్నారు. ఉద్ధవాగ్రజ, వారి ఉద్దేశంలో భక్తునికి ముక్తితో అవసరమే లేదట.
భక్తునికి ముక్తితో అవసరం లేదా? వారు మరీ మూర్ఖుల్లా ఉన్నారు.
వారు చెప్పేదొక్కటే, భక్తికి పరాకాష్ఠయే ప్రేమ. ప్రేమ ఎప్పుడూ ప్రేమనే కోరుకుంటుంది, ముక్తిని మాత్రం కాదు.
మరదే ప్రేమ వారికి దుఃఖాన్ని, హృదయంలో బాధని కలిగిస్తుందే.
అవును, ఆ హృదయ వేదన, ఆ విరహ బాధ వారికి మహదానందం కలిగిస్తోందట. ఆ ప్రేమ తపన వారికి ఎంతో తృప్తిని ప్రసాదిస్తోందట అగ్రజ.
చూడండి కృష్ణయ్య, తమరు నిజంగా వారి సంతోషాన్ని కోరుతున్నారా లేదా?
అవశ్యం, వారు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం.
అయితే వారికి నిజమైన జ్ఞానాన్ని ఇవ్వండి. దాంతో వారి అశాశ్వతమైన శరీర సౌందర్యంపై వ్యామోహాన్ని వదిలిపెట్టి తమ శాశ్వత నిరాకార నిరంజన రూపాన్ని ధ్యానించగలుగుతారు.
తమరు యోగీశ్వరులు, పరమజ్ఞానులు. వారికి త్యాగశిక్షణ ఇవ్వండి. దాంతో వారు తమ వియోగపు దుఃఖాన్ని మరచి శాశ్వత శాంతిని పొందుతారు. వారికి తమరు ముక్తిని ఇవ్వదలుచుకుంటే వారికి ఈ జ్ఞానాన్ని ప్రసాదించండి.
తమరు సత్యమే వచించారు. వారికి నిజమైన జ్ఞానాన్ని ప్రసాదించాలి. మాకు వారంటేనే భయంగా ఉంది అగ్రజ. వారి ప్రేమ ప్రవాహం చాలా బలమైనది. అది జ్ఞానతీరాలను కూడా ముంచివేస్తుంది. అందుకే మేం వెళ్ళి వారికి నచ్చజెప్పలేము.
తమరు భగవానులయ్యుండి బాలుని వలె మాట్లాడుతున్నారు. జ్ఞానం అనేది హిమాలయ పర్వతం వలె ఉన్నతమైంది, అచంచలమైంది. భావావేశాలు దాని చరణాల చెంత తలలు వంచవలసిందే. అవి సత్యాన్ని ఇసుమంతైనా కదిలించలేవు.
అయితే అంత నమ్మకం తమకుందా?
<laughs> నమ్మకం అనే మాటలో సైతం సంశయం అనే బలహీనత దాగి ఉంది. మరి సత్యం అనే దానిలో ఏ సంశయం దాగి ఉండదు. జ్ఞానమే సత్యం కనుక.
ఇప్పుడు తమకు మాదో విన్నపం ఉద్ధవాగ్రజ. ఈ శుభకార్యాన్ని తమరే చెయ్యాలి.
మేమా? తమరు చేయలేరా?
లేదు, ఎందుకంటే మేం వారికి ప్రేమ యొక్క ఆశను కలిగించాం. ఎన్నో తీయ తీయని మాటలను చెప్పాము. ఇప్పుడు గనక మేం వారికి నిరాకార పరమేశ్వర జ్ఞానాన్ని ప్రసాదించడానికి వెళితే వారు మమ్ము మోసగాడిగా భావిస్తారు. ఇప్పుడు వారిని ఉద్ధరించడానికి ఒకటే రహదారి ఉంది.
ఏమిటిది?
అది తమ వంటి పరమజ్ఞానులు వారి వద్దకు వెళ్ళి వారికి మా వాస్తవిక రూపజ్ఞానాన్ని ప్రసాదించి నిరాకార సాధన అనే గురుమంత్రాన్ని నేర్పితే ఆ అభాగ్యులకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇది మహాపవిత్ర కార్యం ఉద్ధవాగ్రజ. దీనికి తమరొక్కరే సమర్థులు. ఇది మా కార్యంగా భావించండి. తమరక్కడకు వెళ్ళి వారికి మా దోషరహిత నిరంజన రూపజ్ఞానాన్ని ప్రసాదించండి. దానితో వారికి ప్రేమ, మోహం అనే క్లేశాలు దూరమయ్యి ఆ అభాగ్యుల ఆత్మల్లో జ్ఞానోదయం అవుతుంది. నేడు ఈ ధరిత్రిపై సకల మానవుల యందు తమను మించిన జ్ఞానులు ఎవరూ లేరు ఉద్ధవాగ్రజ. కనుక ఈ శుభకార్యాన్ని తమరే జరిపించాలి.
<laughs> మాకు తెలుసు, బాగా తెలుసు. తమరు తలుచుకుంటే ఉన్న చోటనే ఉండి సంకల్ప మాత్రం చేతనే వారి హృదయాల్లో జ్ఞాన ప్రకాశాన్ని కలిగించగలరు. మరి ఈనాడు తమరు లోకానికి బ్రహ్మజ్ఞానం యొక్క శక్తిని లీల ద్వారా తెలియజేయాలనుకుంటే అలాగే చెయ్యండి. ఈ లీలా నాటకంలో తమకు తప్పక తోడుగా ఉంటాను. తప్పక గోకుల బృందావనానికి వెళ్తాను. అక్కడ తమ ప్రేమ మోహాల కారణంగా విస్తరించియున్న వేదనల గాఢాంధకారంలో జ్ఞానం అనే దీపాన్ని వెలిగిస్తాను. అది నలుదిక్కులకు బ్రహ్మజ్ఞాన ప్రకాశాన్నిస్తుంది. అక్కడి వారందర్నీ సుఖదుఖాల మాయా స్వప్నాల మిథ్యా ప్రపంచం నుంచి వెలికి తెచ్చి తమ యొక్క సచ్చిదానంద సత్యలోకంలోకి తీసుకుని వచ్చి నిలబెడతాను. అప్పుడు వారు వినాశకర నిరాకార నిరంజన రూపంతో ఆనందిస్తారు.
అలాగే చెయ్యండి ఉద్ధవాగ్రజ, అలాగే చెయ్యండి. ఇది తమరు మాకు చేసే మహోపకారం అవుతుంది.
తమ ఆజ్ఞను శిరసావహిస్తాను. మరి ఇక్కడ పెద్ద సమస్య ఉంది.
ఇప్పుడేం సమస్య వచ్చింది?
మొదటిదేమిటంటే వారికి అపరిచితుణ్ణి నేను. రెండవది, నేను విన్నవించిన వారు నమ్మాలి గదా. నేను చెప్పే ప్రతి విషయం తమ ఆజ్ఞతోనే చెబుతున్నానని వారు విశ్వసించాలి. లేదంటే వారు నా మాటల్ని ఎలా నమ్మగలుగుతారు?
భలేవారే, ఇది చాలా చిన్న విషయం. దీనికి సులభమైన ఉపాయం ఉంది.